అందరికీ నమస్తే అండి, welcome back to my channel. పాలకూర ఉల్లి కారం అండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆల్రెడీ పాలకూర తీసుకొచ్చినప్పుడు ఇలా బాక్స్లో కట్ చేసి పెట్టేసుకున్నానండి. కొంచెం పెద్ద పీసెస్ ఉన్నాయి ఇవి, కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మనం. అంటే ఆకు మనకి బేనే మగ్గిపోతుంది, కానీ చిన్నగా ఉంటే కొంచెం బాగుంటుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ నీటిలో నానపెడితే ఈ మట్టి అంతా కూడా వచ్చేస్తుంది. ఇంత పాలకూర అయితే తీసుకోను, కొంచెమే తీసుకుంటాను. మనకి ఇలా బాక్స్లో స్టోరేజ్ పెట్టుకుంటే వారం రోజుల దాకా అస్సలు పాడవదండి. ఇలాంటివి కూడా మనం వేసుకోవచ్చు, తింటున్నప్పుడు బాగుంటుంది. మనం ఎంత చేసినా కూడా ఆకుకూర అన్నది కొంచెమే అవుతుంది. ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే ఏమవుతుందంటే కొంచెం మట్టి ఎక్కువ ఉంటుంది. మళ్ళీ కొంచెం మట్టి ఉన్నా కూడా కూర అన్నది అస్సలు బాగుండదు. నిమిషాలు నీటిలో నానబెట్టేయచ్చు. వంక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఒక రెండు ఉల్లిపాయలు, వెల్లుల్లి, కొంచెం సాల్ట్, కారం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు. ఒక్క ఐదు నిమిషాలు బాగా మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఇందాక కొంచెం ఉప్పే వేసాము, కొంచెం ధనియాల పొడి. మంచి అరోమా అన్నది వేగుతుంటుంటే ఈ ఉల్లికారం, అందులో కొంచెం ధనియాల పొడి వేసాం కాబట్టి మంచి అరోమా అన్నది వస్తుందండి. కొంచెం వేగిన తర్వాత ఇలాగ ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ హైలో పెట్టేస్తే మాడిపోతుందండి. ఈ కడిగేసుకున్న పాలకూర వేయాలి.
మనకి ఇట్లాంటి కాడలున్నా పర్వాలేదండి, బాగుంటుంది, మగ్గిపోతుంది. మనకి లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే మనకి పాలకూర అన్నది బాగా మగ్గుతుంది. పాలకూర చూసారు కదండి ఎంత బాగా మనకి మగ్గిపోతుందో. మంచి అరోమా అన్నది వస్తూ ఉంది. మనకి ఏమైతే ఈ ఉల్లికారం ఉందో ఆ ఉల్లికారం అంతా పాలకూర బాగా అబ్జర్వ్ చేసుకుని కొంచెం మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టాలండి. కొంచెం మగ్గనివ్వాలి. ఆల్రెడీ సగం మగ్గిపోయింది. ఇంకా మూత పెట్టినవసరం లేదు, మనకి పాలకూర అన్నది మగ్గిపోయేసింది. కొంచెం వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ డ్రై అయిపోతే పాలకూర ఉల్లికారం రెడీ. కూర ఉల్లికారం రెడీ. ఆయిల్ అన్నది పైకి తేలిపోయింది చూడండి. యామీ యామీ సింపుల్గా చేసేసుకోవచ్చు మనం. పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం అయితే అసలైన టేస్ట్ అన్నది మనకి ఈ గిన్నెలోనే ఉంటుంది. చిన్నప్పుడు ఎక్కువ అమ్మమ్మ ఇట్లా ముద్దలు కలిపి పెడతా ఉండేది. బాలింతరాలకు కూడా యాక్చువల్లీ మనకి కూర వండిన దానికన్నా కూర బలమంతా కూడా ఈ గిన్నెలో ఉంటుంది అంటారండి. చిన్నప్పుడు ఇలా కలిపి పెడతా ఉంటే ఆహా, కొంచెం వేడిగా ఉంది, మీకు ముద్ద వేడిగా ఉంది అండి. అసలైన బలం అన్నది కొంచెం వేడిగా ఉంది. ఓ చాలా అంటే చాలా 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 బాగుందండి. మాటలు లేవు, సూపర్ టేస్ట్ ఉంది. మనకి ఎస్పెషల్లీ ఉల్లికారం బాగా తెలుస్తుంది. నూనెలో మగ్గి పాలకూర సూపర్ టేస్ట్ ఉందండి.
కొంచెం స్పైసీగా కూడా ఉంది. టేస్ట్ అయితే మాత్రం సూపర్. నోరూరించే పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయిందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు రెసిపీ అన్నది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. చాలా స్పైసీ స్పైసీగా కూడా ఉన్నది. మనం వేసిన ఉల్లిపాయ వెల్లుల్లి కూడా బాగా తెలుస్తుంది. ఇదేనండి ఈరోజు పాలకూర ఉల్లి కారం. ఇందాక నేను వంకాయ కారం అన్నాను. కొంచెం ఆ వీడియో చేసేపాటికి ఈ ఒకటి సౌండ్స్, విపరీతమైన సౌండ్స్ అండి బాబు. ఆ సౌండ్స్లో కొంచెం అన్ని సర్దుకునే పాటికి కొంచెం డిస్టర్బ్ అయ్యి, ఏంటో వంకాయ ఉల్లికారం చాలా సార్లు చేశాను కాబట్టి పాలకూర ఉల్లికారం కాకుండా వంకాయ ఉల్లికారం అనేసానని. ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక కుకింగ్ వీడియో రెసిపీస్ కోసం ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో అంతా చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.